బిడ్డలారా, ప్రియ గ్రామస్తులారా, మన సిఎస్ఐ మేరీ దేవాలయం నందు ఈ యొక్క గ్రాండ్ సెమీ క్రిస్మస్ ఆరాధన ప్రారంభిస్తా ఉన్నాం. గనక మన సండే స్కూల్ బిడ్డల ద్వారా క్రీస్తు జననము, అలాగే నృత్యాలు, మరి చక్కని క్యాండిల్ సర్వీస్, కేక్ కటింగ్ ఉన్నది కనుక ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి రావాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తా ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ 2024వ సంవత్సరంలో ప్రభువా, మా లంకపల్లి ప్యారిష్లోన ఆనందపురం మొట్టమొదటి సంఘము ఈ 2024వ సంవత్సరంలో ఈ సెమీ క్రిస్మస్ నాయన, గ్రాండ్ సెమీ క్రిస్మస్ నాయన, ఈ 2024వ సంవత్సరం డిసెంబర్ మాసము 14వ తారీఖున ప్రభా మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు ప్రభా. మా ఆనందపురం గ్రామం అంతయు ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని మా సండే స్కూల్ బిడ్డల ద్వారా ప్రభా క్రీస్తు జననం అనే నాటిక, అలాగే నృత్యాలు, అలాగే నాయన క్యాండిల్ సర్వీసు, కేక్ కటింగ్ ప్రభా, పాటల ద్వారా నీ నామమును మహిమపరచడానికి, వాక్యం ద్వారా మా విశ్వాస జీవితాలను కట్టుకోవడానికి, నీ రాకడలో ప్రభా ఎత్తబడడానికి అట్టి కృప, అట్టి ధన్యతను మీరే దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. ఎవరైతే ఈ సెమీ క్రిస్మస్ ఆరాధనకు ఇంత గ్రాండ్ సక్సెస్ గా ప్రభా జరిగించడానికి దాతలు ముందుకు వచ్చారో ప్రభా, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి కావలసిన ఈవులతో, మెండైన దీవెనలతో మీరే నింపమని ప్రార్థన చేస్తా ఉన్నాము నాయన. పాటలో మీరు తోడుగా ఉండండి ప్రభా. అలాగే క్రీస్తు జననం అనే నాటిక మా సండే స్కూల్ ద్వారా ప్రభా, ఈ మొట్టమొదటిగా చిల్డ్రన్ పరిచర్యలు మా ఆనందపుర గ్రామంలో వేయటానికి మీరు ఎంతగానో కృప చూపుతున్న విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు. బిడ్డలు చక్కగా నాయన మంచి జ్ఞానం వారికి దయచేయండి. వీరి తల్లిదండ్రులందరినీ కూడా మీరే దీవించి ఆశీర్వదింపచేయండి. ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు నీ పరిశుద్ధాత్మ సన్నిధిని ఉంచండి. కరెంటు విషయంలో మీరు తోడుకోండి ప్రభా. అయ్యా, సౌండ్ సిస్టమ్ విషయంలో మీరు తోడుకోండి ప్రభా. అయ్యా నాయన, ప్రతి ఒక్క విషయంలో మీరే తోడుగా ఉండండి నాయన. అల్లరాత్మకు, దురాత్మకు యేసు నామములో మీరే లయపరచమని, ఈ ప్రాంగణంలో మాకన్నా ముందు ప్రభా నీ వెలుగుతో, నీ మహిమతో మీరే నింపమని మా సంఘ పెద్దలని, శ్రేయమైతుని, మా గ్రామంలో యవ్వన యూత్ బిడ్డలందరినీ కూడా, మా సండే స్కూల్ బిడ్డలందరినీ కూడా అయ్యా మీరే దీవించి ఆశీర్వదింపచేయమని ఈ యొక్క నాయన ప్రభా ప్రార్థన విజయకరముగా, జయకరముగా, నీకు మహిమకరముగా జరిగింపచేయమని, మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి. ఆమేన్.
అందరు కూడా.